వాణ్ణి విలువరా ఒకసారి బయటికి.
ఎవండి ఎవండి?
వాడేరా.
ఎవడాడు?
అపరిచితుడు.
అపరిచితుడు ఎవడా?
వాణ్ణి విలువరా.
ఎవడా వాడు?
విలువే విలువరా సాని, విలు విలువరా. ఏడవా, నేను కొట్టేటిది నిన్ను కాదురా బాలి.
మరి ఎవరిని కొడుతున్నారు సార్?
అపరిచితుడిని కొడుతున్నా బే.
అపరిచితుడు కొడితే నాకు తగులుతుంది.
ఆన్ని కొడుతున్నా, ఆన్ని కొడుతున్నా. నీ పుట్టుకేంద్రా?
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు, చంపేస్తున్నాడు బాబు.
ఏయ్, వాని విలువరా ఒకసారి, వాని విలువరా. గ- గ- పరిచితుడు గాని విలువరా. అవురా బాలిగా.
అలా చూస్తారంటే బాబు చంపేస్తుంటే.
ఏయ్, అదదదదదదద, ఎంత చాపిను?
ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా చంపానా, ఇలా
అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినావు, అంతెందుకు చాపినవురా?
ఇరిగిపోతాయ్యా.
పిలువురా అన్ని, పిలు, పిలువురా ఆన్నే బే.
ఎవరిని వాడు?
నాకేం తక్కువరా?
నీకేం తక్కువన్నా, కొంచెం హైట్ ఉంటే అమితాబ్ బచ్చన్వే.
పుట్ట తగ్గిస్తే మహేష్ బాబానా,
అరే విగ్గు పెడితే ఎన్టీఆర్ అన్నా.
మీసం పెడితే పవన్ కళ్యాణ్ వనా.
ఆ.
అరే నాలో ఎన్ని లోపాలున్నాయిరా?
పద్మనాభ సింహ.
ఏంటి పద్మనాభ సింహ? ఏంటి వాట్స్ your problem?
ఏంది బావగారు పొద్దున్నే మొదలు పెట్టినాడు?
ఏం లేదు బావగారు, ఈ పెళ్ళయ్యేంత వరకు ఫ్రీక్ అవుట్ అవుతానంటే నేనే పర్మిషన్ ఇచ్చాను.
నువ్వు పర్మిషన్ ఉంటాయి. డొక్కు దోలు dash. This is my life, my pleasure, my decision, my kick.
First time కదా, కొంచెం ఎక్కువైంది.
ఎవరికై ఫస్ట్ టైం? ఇరవై సంవత్సరాల నుంచి డే నైట్ తాగుతున్నాను రా, గుడ్డు తెలుసా నీకు? నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
రామారావు.
ఏంటో రామారావు నాగేశ్వరరావు ఏంటి?